జై శ్రీమన్నారాయణ.
అంటే అధర్మము చేసినటువంటి తండ్రి పతనము చెందకుండా తిరిగి అధర్మాన్ని ధర్మకార్యముగా నిలబెట్టేటటువంటి కొడుకు తండ్రి పతనము చెందకుండా కాపాడేటటువంటి వాడు కనుక అట్లాంటి వాడిని అపత్యమంటారని, అలా చేయనటువంటి వాడిని అసలు కొడుకే అనరని అంటారు కదా అన్నా, శాస్త్రం చెబుతోంది కదా అన్నా. అందుకే అన్నా నువ్వు వెనక్కి వచ్చి ఇంతమందిని కాపాడాలి. కైకేయీం మాంచ తాతంచ సుహృదో బాంధవాశ్చనః పౌర జానపదాన్ సర్వాన్ త్రాతు సర్వమిదం భవాన్. అన్నా నువ్వు వెనక్కి వచ్చి నన్ను, అమ్మను, నాన్నను, మిత్రులను, బంధువులను, పౌరులను, గ్రామస్తులను అందరినీ కాపాడాలన్నా. నువ్వు వెనక్కి వస్తేనే ఇంతమంది కాపాడబడతారన్నా. నువ్వు వెనక్కి వస్తేనే పాపము చేసినటువంటి అమ్మ కాపాడబడుతుంది, అధర్మము చేసినటువంటి నాన్న కూడా కాపాడబడతాడు, నిన్నే నమ్ముకున్నటువంటి మేమంతా కూడా కాపాడబడతామన్నా. నువ్వు వెనక్కి రావాలి. క్వచారణ్యం క్వచక్షాత్రం, అడవి ఎక్కడా, క్షత్రియ ధర్మం ఎక్కడన్నా. క్వ జటాహ క్వచ పాలనం, జటలు దాల్చుడెక్కడా, పుడమి కాచుడెక్కడన్నా. ఈదృశం వ్యాహతం కర్మ, ఇట్టి విపరీతమైనటువంటి పని నా భవాన్ కర్తుమర్హతి అన్నా, నువ్వు చేయాల్సింది కాదన్నా ఈ పని. ఏషహి ప్రథమో ధర్మ క్షత్రియస్య అభిషేచనం, క్షత్రియునికి పట్టాభిషేకమే మొట్టమొదటి ధర్మమన్నా. కనుక నువ్వు వెనక్కి వచ్చి ప్రజానాం పరిపాలనం, పరిపాలన చేయాల్సిందే అన్నా అంటూ భరతుడు శ్రీరామచంద్రుణ్ణి అర్థిస్తూ ఉన్నాడు. భరతుడు రామచంద్రుణ్ణి అర్థిస్తూ ఉన్నాడు వెనక్కి రమ్మని. రకరకాలైనటువంటి కారణాలు హేతువులు చూపిస్తూ ఉన్నాడు భరతుడు. అన్నా రామా, క్షత్రియుడు త్యాగభోగములతో ఉండేటటువంటి పరలోకాన్ని కూడా ఇవ్వగలిగినటువంటి ప్రజాపాలన చెయ్యాలి, కానీ ఈ తాపస ధర్మం ఎవరైనా ఆచరిస్తారా అన్నా. రామా, ఒకవేళ కష్టపడుతూ ధర్మాన్ని ఆచరించాలి అని నువ్వు అనుకుంటే రాజ్యములో కూడా కష్టాలుంటాయి కదా అన్నా. రకరకాల వారుంటారు రాజ్యములో, మరి వారందరినీ పరిపాలించటం కూడా చాలా కష్టమైనటువంటి పనే కదా అన్నా. ఆ రకంగా నువ్వు కష్టపడుతూ రాజ్యపాలన చేస్తూ కూడా ధర్మాన్ని ఆచరించవచ్చు కదా.
అన్నా, ధర్మజ్ఞులైనటువంటి వారు నాలుగు ఆశ్రమాలలో గృహస్థాశ్రమమే శ్రేష్టము అని అంటారు కదా, మరి నువ్వు దానిని ఎట్లా విడిచివేస్తావన్నా? అన్నా రామా, నేను నీకంటే విద్యలో వయస్సులో చిన్నవాడిని, నువ్వు ఉంటూ ఉండగా నేను రాజ్యాన్ని ఎట్లా పాలిస్తా అన్నా? హో రామా, శత్రువులే లేనటువంటి నాన్నగారి నుంచి ధర్మములో ధర్మక్రమములో సంక్రమించినటువంటి రాజ్యపాలనమే నీకు స్వధర్మం. అనుసాధి స్వధర్మేణ ధర్మజ్ఞ. అందుకే హో రామా, నీ స్వధర్మాన్ని పాలించన్నా. ఇహైవత్వామభిషించంతు, అందుకే ఇప్పుడే ఇక్కడే కోసల రాజ్యానికంతటికి కూడా నువ్వు అభిషేకం చేసుకో అన్నా. ఋత్విజః స వశిష్ఠాశ్చ మంత్రవిత్ మంత్రకోవిదాహ. ఋత్విజులున్నారు, బ్రహ్మర్షుల వారు వశిష్ఠుల వారున్నారు, మంత్రకోవిదులైనటువంటి ప్రజలందరూ ఉన్నారు. ఇందరి సమక్షములో ఇప్పుడే ఇక్కడే నీకు కోసల రాజ్యానికంతటికి కూడా పట్టాభిషేకం జరిపించుకో అన్నా.
సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ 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 దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.